Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ సార్ ఉన్నారు. వారితో మాట్లాడు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, తెలుగుదేశం అండ్ జనసేన పార్టీలకు బీజేపీతో పొత్తు ఇక లేనట్టే అన్న ఒక వార్త బయటకు వచ్చింది సార్. అయితే వీళ్ళు కాంగ్రెస్ పార్టీతో పొత్తుకు వెళ్తున్నట్టు కూడా వినిపిస్తుంది సార్. మరి దీంట్లో నిజమెంతుందంటారు సార్?
యా, అంటే ఇప్పుడు రకరకాల ఊహాగానాలు వస్తున్నాయి. ఎందుకంటే chandrababu ఎనిమిదవ తేదీ ఢిల్లీ వెళ్ళి అమిత్ షాను నడ్డాను కలిసి వచ్చాడు. దాదాపు ఇప్పుడు ఎనిమిది పది రోజులు అయిపోతుంది. ఇప్పటి వరకు దాని గురించి ఎవరు కానీ పొత్తులు ఉన్నాయా లేదని తేల్చట్లేదు. బట్ ఇండైరెక్ట్గా సిగ్నల్స్ ఇస్తున్నారు. సో బీజేపీ వైపు నుంచి చూసుకుంటే బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు విష్ణువర్ధన్ రెడ్డి నిన్న క్లియర్గా ఆయన ఏం చెప్పాడంటే, ఎవరు మాతో పొత్తుల్లోకి వచ్చినా బీజేపీ నుంచే ముఖ్యమంత్రి కావాలి, ఆ కండిషన్ ఉంటేనే మేము పొత్తులోకి వెళ్తామని క్లియర్గా చెప్పాడు. సో దాన్ని బట్టి అది సాధ్యమైతే అవ్వదు కదా. ఎందుకంటే already Pawan Kalyan C M, Chandrababu C M అనే గొడవలు జరుగుతున్నాయి. సో లోకేష్ క్లియర్గా pawan kalyan సీఎం ఉండడు, chandrababu సీఎం అని చెప్పేశాడు. దాంతో ఒక రకంగా నేను హర్ట్ అయ్యాను అన్నట్టుగా ఇండైరెక్ట్గా pawan kalyan అన్నాడు. అట్లా చెప్పినా కూడా నేను మౌనంగా ఉన్నాను అంటే అర్థం ఏంటి? దాని పట్ల వ్యతిరేకత ఉన్నట్టే కదా. సో అలాగా ఉన్నప్పుడు మధ్యలో బీజేపీ వచ్చి, బీజేపీకి యాక్చువల్గా లాస్ట్ ఎన్నికల్లో పాయింట్ నైన్ ఎయిట్ పర్సెంట్ అంటే ఒక పర్సెంట్ కూడా లేదు వాళ్ళకి ఓట్లు. ఇప్పుడేమన్నా మహా పెరిగిపోయిందనే దానికి కూడా ఏమీ అక్కడ కనిపించట్లేదు. అలాంటిది వాళ్ళు ముఖ్యమంత్రి డిమాండ్ చేయడం అంటే అసలు ఈ పొత్తులు వద్దని చెప్పడమే కదా, పొత్తుకు మేము రామని చెప్పడమే కదా. అంటే అది ఎట్లా సాధ్యం కాదని వాళ్ళకు కూడా తెలుసు కదా. సో దానికి ఏమంటున్నారంటే, మీరు అనుకుంటున్నారు మాకు బలం లేదని, మాకు చాలా బలం ఉంది, మాకు బలం లేకపోతే వాళ్ళు ఎందుకు పొత్తుల కోసం మాకు ట్రై చేస్తారు అంటున్నారు. మీకు బలం లేదని వాళ్ళు ట్రై చేస్తున్నారు. ఎందుకంటే మీకు వచ్చే ఆ వన్ పర్సెంట్ కోసం ఏం ట్రై చేయట్లేదు, మీకు కేంద్రంలో అధికారం ఉంది కాబట్టి ట్రై చేస్తున్నారు. ఈ విషయం ఆయనకు తెలీదా? తెలిసే ఎందుకు మాట్లాడుతున్నాడంటే ఇది పొత్తు జరిగేట్టుగా కనిపించట్లేదు, అందుకే అలా మాట్లాడుతున్నాడా, లేదు సీఎం అని అడగడం ద్వారా ఫైనల్గా రేపు మా కూటమి నుంచి సీఎం అని pawan kalyan ప్రొజెక్ట్ చేస్తారా, ఇవన్నీ కూడా రకరకాల ఊహాగానాలు అయితే వస్తున్నాయి. సో ఇటు తెలుగుదేశం నుంచి అయితే క్లియర్గా మామూలుగా అయితే ఏదో ఒక రకంగా తెలుగుదేశం మీడియా లీకులు ఇచ్చేది, కానీ ఈసారి అసలు లీకులు కూడా ఇవ్వకుండా గమ్మున్నారు. పొత్తులు విధి లేక పొత్తులు పెట్టుకోవాల్సిన పరిస్థితి ఏర్పడే విధంగా ఉందని లాస్ట్ సండేలో కొత్త పలుకులో రాశాడు ఆయన. అంటే విధి లేకుండా chandrababuకు వేరే గత్యంతరం లేదు అని ఆంధ్రజ్యోతిలో కూడా ఫ్రంట్ పేజీలో వచ్చింది, పొత్తు పెట్టుకోక తప్పేయట్లేదు అని.
అంటే ఒకవేళ ఇన్ కేస్ పొత్తులు పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చి బీజేపీ కండిషన్స్ తలొగ్గితే ముందుగా ప్రిపేర్ చేయడానికి అలా రాశారా అన్నది ఒక డౌటు. రెండవది, చంద్రబాబు గత కొన్ని రోజుల నుంచి ఉండవల్లిలో రకరకాలుగా రెబల్స్ నాయకులతో మాట్లాడుతూ మీరు త్యాగాలు చేయాలి, పొత్తుల వల్ల అందరికీ నేను న్యాయం చేయలేను, మీరు త్యాగాలు చేస్తే మన పార్టీ అధికారంలోకి వచ్చినాక నేను మీకు న్యాయం చేస్తాను అన్న విధంగా మాట్లాడుతున్నాడు. అంటే మరి చంద్రబాబు బీజేపీ కండిషన్లకి సరెండర్ అయ్యి పొత్తు పెట్టుకోవడానికే రెడీ అవుతున్నాడా అన్నది ఒక డౌట్ వస్తుంది. ఏదేమైనా ఒక కన్ఫ్యూజన్ అయితే ఉంది. ఈ క్రమంలో ఇంకొక వార్త వైరల్ అవుతుంది. అదేంటంటే బీజేపీతో పొత్తు ఉండదు, కాంగ్రెస్తో పొత్తు పెట్టు, కాంగ్రెస్ వామపక్షాలతో కలిసి మళ్ళీ టూ థౌజండ్ నైన్టీన్ రిపీట్ అయ్యే అవకాశం ఉంది అనేది వస్తుంది. దీనికి ఎగ్జాంపుల్గా విధ్వంసం అనే ఒక ఆలపాటి సురేష్ కుమార్ బుక్ రాశారు. దాని ఇనాగరేషన్కి చంద్రబాబు తర్వాత pawan kalyan వెళ్ళారు. అందులో సిపిఐ సిపిఎం కమ్యూనిస్ట్ నాయకులు కూడా వచ్చారు. సో వాళ్ళతో వేదికలు పంచుకున్నారు. అంటే ఇది క్లియర్గా తెలుగుదేశం జనసేన కమ్యూనిస్టులతో కలుస్తున్నారా? కమ్యూనిస్టులు ఆల్రెడీ ఇండియా కూటమిలో ఉన్నారు. సో బీజేపీ మన సిపిఎం ఆల్రెడీ మేము కాంగ్రెస్తో ఇక్కడ షర్మిల దీంతో కలిసి వెళ్తామని కూడా చెప్పారు. సో షర్మిల కూడా తెలుగుదేశాన్ని పెద్దగా తిట్టట్లేదు. తెలుగుదేశం మీడియా కూడా షర్మిలని ఫోకస్ చేస్తుంది, ఎప్పటి నుంచో హైలైట్ చేస్తుంది. ఈ క్రమంలో మళ్ళీ కాంగ్రెస్ కమ్యూనిస్ట్ కూటమితో chandrababu pawan kalyan వెళ్తారు అనే ఒక పుకారు వినిపిస్తుంది. ఎందుకంటే ఇప్పటివరకు కేంద్ర బీజేపీ మళ్ళేమీ వీళ్ళకి సిగ్నల్స్ కానీ ఏమి ఇవ్వలేదు. ఈరోజు రేపు అక్కడ ఢిల్లీలో బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశాలు జరుగుతున్నాయి. దాదాపు పదకొండు వేల ఐదు వందల మంది అటెండ్ అవుతున్నట్టు చెప్తున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా వెళ్ళారు. సో ఇక ఆ దీని తర్వాత అంటే పదిహేడు పద్దెనిమిది అయినాక ఇరవై తర్వాత కానీ బీజేపీ ఏదైనా ఒక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని చెప్తున్నారు. యాభై రోజులే ఉన్నాయి ఎలక్షన్లకి, అయినా కూడా ఇప్పటివరకు పొత్తులే ఫైనల్ కాలేదు, ఇంకా క్యాండిడేట్లు ఫైనల్ కాలేదు. ఆయన చంద్రబాబు ఏమో లోపాయికారిగా మీరు వెళ్ళి ప్రచారం చేసుకోండి అని కొంతమందికి చెప్పేస్తున్నాడు. కొంత బుచ్చయ్య లాంటి సీనియర్స్ ఏమో పొత్తున్నా కూడా సిట్టింగ్స్కి ఏమీ డోకా ఉండదు, వాళ్ళు వాళ్ళకి ఇచ్చిన సీట్లో వాళ్ళు కొట్లాడుకోవాలి తప్ప మా సీట్లకు వాళ్ళు వచ్చేదానికి ఛాన్స్ లేదని ఆయన ఓపెన్గానే మాట్లాడుతున్నాడు. సో ఈ ఒక గందరగోళ వాతావరణం నాన్ వైసీపీ పార్టీలలో ఉంది.
ఈ మిగతా పార్టీలు అన్నింటిలో కూడా ఏది క్లారిటీ లేదు. ఒకవైపు ఏమో బీజేపీ ఏమో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎవరెవరు ఉన్నారు అని దరఖాస్తుల స్వీకరణకు స్టార్ట్ చేసింది. దాదాపు రెండు వేలు పైన అప్లికేషన్స్ వచ్చాయని చెప్తున్నారు. అట్లాగే ఇరవై ఐదు లోక్సభ సంబంధించి కూడా ప్రతి నియోజకవర్గంలో పదికి పైన అప్లికేషన్లు వచ్చాయని చెప్తున్నారు. అంటే వాళ్ళు నూట డెబ్బై ఐదు ప్లస్ ఇరవై ఐదు వాటికి ప్రిపేర్ అయిపోతున్నారు. అది మరి అంటే ఒక పార్టీ ఇంకొక పార్టీ మీద ఒత్తిడి పెడుతున్నట్టుగా కనబడుతుంది. ఇటుపక్కేమో చంద్రబాబు రెడీ అవుతున్నాడు, వీళ్ళిద్దరు కలిసి కాంగ్రెస్ అండ్ సిపిఐ సిపిఎంతో వెళ్ళడానికి. ఈ చంద్రబాబు మరే ప్రెజర్ చేస్తున్నాడా బీజేపీని, బీజేపీ చంద్రబాబు కూటమిని ప్రెజర్ చేస్తుందా అనేది క్లారిటీ లేదు. చూస్తే మాత్రం బయట నుంచి ఒకరిని ఇంకొకరు ప్రెజర్ చేస్తున్నట్టే కనబడుతుంది. అంటే మామూలుగా పొత్తులంటేనే ప్రెజర్ పాలిటిక్స్ అనేవి ఉంటాయి. కాకపోతే ఫైనల్గా డిసైడింగ్ ఫ్యాక్టరు నీకెంత బలం ఉందనే. నీ ఒక రాష్ట్రంలో పొత్తు పెట్టుకోవాలనుకున్నప్పుడు ఆ పార్టీకి ఎంత బలం ఉందని, ఎన్ని సీట్లు రావచ్చు అనేదే క్రైటీరియా తప్ప ఇంకొకటి కాదు. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక విచిత్రమైన పరిస్థితి ఆంధ్రప్రదేశ్లో. ఎందుకంటే జగన్ను మనం ఢీకొనాలంటే బీజేపీ సపోర్ట్ కావాలని కా మన చంద్రబాబు గట్టిగా నమ్ముతున్నాడు. దీనివల్ల గ్రౌండ్ లెవెల్లో బలం లేకపోయినా బీజేపీతో పొత్తు కోసం వెళ్ళే పరిస్థితి. దానివల్ల బీజేపీ వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇదే సాకు అతను వస్తున్నాడు కాబట్టి కండిషన్స్ మనమే పెడతాము. అంటే ఇప్పుడు ఎవరినైనా మనం అప్పడిగామనుకో, మనం ఘోరమైన కండిషన్లు ఉంటే వాడు మామూలుగా రెండు రూపాయలు ఇచ్చే వడ్డీ పది రూపాయలు చెప్తాడు. వీడికి వీడికి అత్యవసరం, వీడికి కావాలని, మనకు కూడా అవసరం కాబట్టి తీసుకుంటాం. ఇటువంటి కండిషనే ఇప్పుడు బీజేపీ చేస్తుంది. లేకపోతే మామూలుగా అయితే బీజేపీకి ఎక్కడ కూడా నోటా కంటే ఎక్కువ వచ్చే పరిస్థితి లేదు, వాళ్ళకి అసలు ఎక్కడ పో పోటీ చేసే పరిస్థితి లేదు, గెలిచే పరిస్థితి లేదు. ఇటువంటి కాంటెక్స్ట్లో అంత డిమాండ్ చేస్తున్నారంటే అర్థం ఏంటి అంటే చంద్రబాబు యొక్క డిస్పరేషన్. ఈ డిస్పరేషన్కి అనుగుణంగా వెళ్తున్నారు. దీన్ని డీల్ చేయడం కోసమే చంద్రబాబు ఏంటంటే తన పాటికి తను వెళ్తున్నాడు. అంటే క్లియర్గా జనసేన టీడీపీకి మధ్య పొత్తు పొత్తు పొత్తుకు సంబంధించి కానీ సీట్ల షేరింగ్ సంబంధించి కానీ క్లారిటీ వచ్చేసిందని చెప్తున్నారు. కానీ ఎప్పుడు ప్రకటించేది ప్రకటించాలనే దాంట్లోనే వాళ్ళకి ఇబ్బంది ఉంది. ఎందుకంటే బీజేపీ తేల్చట్లేదు కాబట్టి సైలెంట్ అయిపోయారు ఆ విషయంలో. ఈ పవన్ కళ్యాణ్తో కూడా బీజేపీ నాయకులు కలుస్తారు, పిలిపిస్తారు అన్నారు, కానీ అది కూడా జరగలేదు. ఎందుకంటే వాళ్ళు అక్కడ జాతీయ కార్యవర్గ సమావేశాల సన్నాహంలో బిజీగా ఉన్నారు ఇంతకాలం. ఇప్పుడేమో రెండు రోజులు జరుగుతుంది. దాని తర్వాత కూడా వాళ్ళు వివిధ కార్యక్రమాల్లో బిజీగా ఉన్నారు. వీళ్ళని పిలిచే పరిస్థితి అయితే కనబడలేదని చెప్తున్నారు. సో ఎందుకు ఇంత లేట్ అవుతుంది అంటే ఒకే ఒక కారణం ఏంటంటే ఒకరిని ఒకరు ప్రెజర్ చేసుకుంటూ ఉన్నారు. మీరు లేకపోయినా నేను కాంగ్రెస్ వెళ్తానని తెలుగుదేశం తరపున chandrababu ప్రెజరు, బీజేపీ ఏమో మేము ఇండిపెండెంట్గా పోవడానికి రెడీగా ఉన్నామని బీజేపీ ప్రెజరు. ఈ యాంగిల్లో నడుస్తూ ఉంది. ఏం జరుగుతుందనేది చూడాలి.
Okay sir, thank you so much.